Hi friends, welcome to A S Times. Friends, పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం భారీ షాక్ అయితే ఇచ్చిందండి. సో రాష్ట్రంలో ఉండే వీరందరికీ పెన్షన్లను రద్దు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రకటించడం జరిగింది. సో పెన్షన్దారుల యొక్క పెన్షన్ ఎందుకు రద్దు చేస్తున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్దాము. సో ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు బోగస్ సర్టిఫికెట్లతో ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వారందరినీ ఏరివేసి వారి యొక్క పెన్షన్లను రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం వారు కసరత్తు చేస్తున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అరవై ఏడు లక్షల మంది వివిధ కేటగిరీల్లో పెన్షన్లు తీసుకుంటుండగా దివ్యాంగుల కోటా కింద సుమారు ఎనిమిది లక్షల మంది పెన్షన్ తీసుకుంటున్నారు. అందులో చాలామంది అనర్హులు ఫేక్ సర్టిఫికెట్లను పెట్టి పెన్షన్ తీసుకున్నట్లుగా గుర్తించి వారికి అధికారులు నోటీసులు కూడా జారీ చేశారు. ఎనిమిది లక్షల మందిలో సుమారు అరవై మందికి పైగా సదరం క్యాంపు ఏర్పాటు చేసి తినిరిగి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేపట్టనున్నట్లు అధికారులు వెల్లడించారండి. సో ఈ క్రమంలోనే మంత్రి బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ ఎవరైనా నకిలీ సర్టిఫికెట్లతో పెన్షన్కు దరఖాస్తు చేసుకుంటే ప్రాథమికంగా ఆ దరఖాస్తులను పక్కకు పెట్టాలని అధికారులను సూచించారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రభుత్వం వారు వీరందరి యొక్క పెన్షన్లను రద్దు చేస్తున్నారు. సో ఎవరైతే బోగస్ సర్టిఫికెట్లతో పెన్షన్ పొందుతున్నారో వారందరి యొక్క పెన్షన్లను రద్దు చేయనున్నట్లు ప్రకటించడం జరిగిందండి. సో అరవై ఏడు లక్షల మందికి వివిధ కేటగిరీలో పెన్షన్లు అయితే అందిస్తున్నారు. సో అందులో ఎనిమిది లక్షల మంది పెన్షన్దారులు సుమారు దివ్యాంగుల కోటాలోనే ఉన్నారు. సో కాబట్టి అందులో ఎవరైనా పెన్షన్లను బోగస్ సర్టిఫికెట్లతో పొందుతున్నారో వారందరికీ కూడా పెన్షన్లను రద్దు చేస్తున్నారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.